సినిమా షూటింగ్ పూర్తి చేసి జూన్ నెలలో విడుదల చేద్దామని చెప్పి ఒక డేట్ ఫిక్స్ చేసిన వెంటనే అల్లు అరవింద్ గారు అలాగే దిల్ రాజు గారికి ఎక్కువ సినిమా హాల్స్ ఉన్నాయి. నిర్బంధకంగా జూన్ ఒకటో తారీఖు నుంచి స్ట్రైక్ చేస్తున్నామని చెప్పి అనౌన్స్ చేశారు. పుష్ప సినిమా రిలీజ్ టైంలో పవన్ కళ్యాణ్ గారు ఎంతో చక్కగా ఎంతో మర్యాదగా చెప్పారు, ఇక్కడ సినిమా హాల్స్ రేటు, సినిమాలు రేట్లు తగ్గించడం, అలాగే మిమ్మల్ని అందరినీ పిలిచి అవమానపరచడం అవన్నీ మీరు మర్చిపోయి ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మర్చిపోలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నటించిన చరిత్రాత్మకమైన సినిమా harihara veeramallu. అందరికీ తెలుసున్నదే, ఐదు సంవత్సరాలు షూటింగ్ లేట్ అవుతూ మొదట్లో క్రిష్ డైరెక్షన్ చేద్దామని చెప్పి వచ్చి కొంత చేసిన తర్వాత ఏఎం రత్నం గారు అబ్బాయి ఆ సినిమాకి పూర్తి బాధ్యతలు తీసుకుని సినిమా షూటింగ్ పూర్తి చేసి జూన్ నెలలో విడుదల చేద్దామని చెప్పి ఒక డేట్ ఫిక్స్ చేసిన వెంటనే ఎగ్జిబిటర్స్ అందరూ కూడా, distributors, cine exhibitors, cinema halls అధినేతలు, అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అవని తెలంగాణలో అవని శ్రీ అల్లు అరవింద్ గారు అలాగే దిల్ రాజు గారికి ఎక్కువ సినిమా హాల్స్ ఉన్నాయి. వాళ్ళే మొత్తం అంతా కూడా మెయింటైన్ చేస్తున్నారు. వెంటనే మేము సినిమాని, సినిమా హాల్స్ని బంద్ చేస్తాం, నిర్బాధకంగా జూన్ ఒకటో తారీఖు నుంచి స్ట్రైక్ చేస్తున్నామని చెప్పి అనౌన్స్ చేశారు. అంటే ఇక్కడ మీకు అర్థం అవ్వలేదా? ఇది నేను చెప్పింది కాదు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ప్రజలు అందరూ కూడా ఇదే మాట అంటున్నారు. అది నేను మీకు చెప్తున్నాను నేను. ఎందుకంటే ఈ పాటకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. Last year Pushpa cinema release టైంలో పవన్ కళ్యాణ్ గారు ఎంతో చక్కగా ఎంతో మర్యాదగా చెప్పారు, ఒక సినిమా మనం విడుదల చేస్తున్నామంటే అది భావితరాలకి ఉపయోగపడేలా ఉండాలి, ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి అనే దృక్పథంతో అందరూ కూడా కలిసి మాట్లాడుకుని దాన్ని సినిమా ఏదైనా రిలీజ్ చేయాలని ఉద్దేశంతో మాట్లాడిన మాటలు అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ రోజుని పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా దెబ్బతీయలేము, ఆర్థికంగా దెబ్బతీయాలంటే ఒక్కటే మార్గం అని చెప్పి ఆలోచించి ఈ స్ట్రైక్ అనౌన్స్ చేసిన విషయం అందరూ అనుకుంటున్నారు. అదే నేను మీకు చెప్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారు నన్ను ఇచ్చిన స్టేట్మెంట్కి వెంటనే వాళ్ళందరూ కూడా ఒప్పుకుని మళ్ళీ మేము స్ట్రైక్ చేయట్లేదని చెప్పారు. అంటే మీరు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ అంటే ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, మీకోసం ఎంతో కృషి చేసి, మీకోసం ఎంతో పోరాటాలు చేసి మీకు అందరికీ మర్చిపోయారు మీరు అందరూను.
ఇక్కడ సినిమా హాల్స్ రేటు, సినిమాలు రేట్లు తగ్గించడం, అలాగే మిమ్మల్ని అందరినీ పిలిచి అవమానపరచడం అవన్నీ మీరు మర్చిపోయి ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మర్చిపోలేదు. మీరందరూ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్కి యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉండే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, అంటే ఫ్యాన్స్ అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలాళ్ళ వరకు ఉన్నారు. వాళ్ళందరూ థియేటర్స్కి వెళ్ళారంటే పూనకాలు వస్తాయి వాళ్ళకి, పవన్ కళ్యాణ్ గారిని సినిమా స్క్రీన్ మీద కనబడ్డారంటే. అలాంటి వ్యక్తిని మీరు ఎంత ఏదో ఒక విధంగా కుట్ర చేయాలి అంటే ఇప్పటికీ ఇంకా ఆగలేదు ఆ కుట్రలు. ఒక్కసారి ఆలోచించండి దీని గురించి.